నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు సాధన కోసం కేవీఆర్ జ్యువెలర్స్ వారు తిరుపతిలో ఎయిర్ బైపాస్ రోడ్లో కలిగినటువంటి కేవీఆర్ జ్యువెలర్స్ షాపు వారు యజమాని అయినటువంటి నారాయణమూర్తి గారు, వాళ్ళ అబ్బాయి రామకృష్ణ ఇద్దరు ఎంతో వారి కుటుంబం కూడా చక్కటి లక్ష్మణ సమేత సీతారామాంజనేయుల విగ్రహాల్ని శ్రీరామనవమి సందర్భంగా ఏర్పాటు చేయడం, ఒక మండపం కట్టి ఏదైతే మనం వినాయక చవితి చేస్తామో ఆ విధంగా శ్రీరామనవమిని చేయడం చాలా ఆనందదాయకం, స్ఫూర్తిదాయకం కూడా. దీన్ని స్ఫూర్తిగా తీసుకునే ప్రతి హిందూ బంధువు, సనాతన వారసులందరూ వచ్చే సంవత్సరం నుంచి శ్రీరామనవమిని ఈ విధంగా వినాయక చవితి లాగా మండపాలు ఏర్పాటు చేసి ఘనంగా జరిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొకసారి ఆ కేవీఆర్ జ్యువెలర్స్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. వారు ఉదయం పూజలతో ప్రారంభించి రాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి వడపప్పు పానకాన్ని ప్రజలకు పంచిపెట్టారు. అలాగే మధ్యాహ్నం పూట అన్న వితరణ కార్యక్రమం, శ్రీరామ ప్రసాదాన్ని అన్న వితరణ కార్యక్రమంగా దాదాపు ఐదు వందల మందికి పైగా భోజనాలు కూడా పెట్టడం జరిగింది. సాయంత్రం పూట పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత మళ్ళీ ప్రసాదాలు ఇవ్వడం జరిగింది. ayodhya నుంచి తీసుకొచ్చినటువంటి రక్షా కంకణాలు, గంగాజలం తీర్థాలు ప్రజలకు పంచిపెట్టారు. ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. ప్రతి ఒక్కరూ చూసి ఆ విగ్రహాలను చూసి తన్మయత్వానికి లో లోనయ్యారు. చాలా అద్భుతమైన కార్యక్రమం అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. జై శ్రీరామ్. ఓం నమో.